మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
జాతీయ పశువ్యాధి నియంత్రణ పథకంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు ప్రారంభమయ్యాయి. ఈ శిబిరాలు 2026 జనవరి 19 నుంచి 31 వరకు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం గాంధీగ్రామంలో ప్రభుత్వ పశు వైద్య కేంద్రంలో ఈ వైద్య శిబిరాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా డాక్టర్ సునీల్ మాట్లాడుతూ, శిబిరాల్లో పశువులకు ఉచిత వైద్య చికిత్సలు, గర్భకోశ వ్యాధి చికిత్సలు, వ్యాధి నిరోధక టీకాలు, నట్టల నివారణ మందుల పంపిణీ, పశు వ్యాధుల నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే పశుపోషణ, ఆరోగ్య సంరక్షణకు సంబంధించిన శాస్త్రీయ యాజమాన్యంపై అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని పశుపాలకులు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ సునీల్ కోరారు. పశువుల ఆరోగ్యం మెరుగుపడడం ద్వారా పశుపాలకులకు ఆర్థికంగా మేలు జరుగుతుందని ఆయన తెలిపారు. అన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
నమస్కారం అండి. నేను డాక్టర్ సునీల్, గాంధీగ్రామ పశు వైద్యశాల వెటర్నరీ డాక్టర్ని. అయితే ప్రభుత్వం వారు ఈ నెల 19వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు పశు ఆరోగ్య శిబిరాలు అనేవి ప్రారంభించడం జరిగింది. మొదటగా మనం 19వ తారీఖున ఏకేసీ కాలనీలో చేయడం జరిగింది. అలాగే ఈరోజు ములగడలో చేయడం జరిగింది. అలాగే రేపు 59వ వార్డులోను, అలాగా ఈ 30 తారీఖు వరకు కూడాను ఎక్కడైతే పాడి పశువులు ఉన్నాయో ఆ పాడి పశువులకి మనం ట్రీట్మెంట్ గురించి అని శిబిరం అనేది ముఖ్యంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం రైతుల వద్దకు పోయి వాళ్ళ యొక్క పశువుల యొక్క ఆరోగ్యాన్ని ఎలా ఉన్నాయి పరిశీలించి, ఒకవేళ అనారోగ్యంగా ఉన్నట్టయితే వాటికి చికిత్స చేయడం, అనారోగ్యంగా ఉండే పశువులు చికిత్స చేయడం, అలాగే చూడు పశువులు ఏమైనా ఉంటే చూడు కట్టనవి లేదా చూడు పశువులు ఉంటే వాటిని చెకింగ్ చేయడం, చెకింగ్ చేసి గర్భకోశ వ్యాధులు ఏమైనా ఉన్నాయనంటే మనం ఉంటే వాటిని కూడా చికిత్సలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ త్రిబుల్ ఎస్ అంటే సెక్స్డ్ సెమెన్ అనేది ఒకటి కొత్తగా మనకి ప్రభుత్వం వారు ఇది మన డిపార్ట్మెంట్లో తీసుకురావడం జరిగింది. ఈ సెక్స్డ్ సెమెన్ అంటే ఏంటంటే, సాంప్రదాయంగా మనం సెమెన్తో మనం ఇంజెక్షన్ చేస్తున్నాం. చూలు ఇంజెక్షన్ చేస్తే అది ఆడపిల్ల కానీ మగ పేయి కానీ పుట్టచ్చు. ఈ సెక్స్డ్ సెమెన్ అంటే ఇది కేవలం ఆడపేయలు మాత్రమే పుట్టే, అంటే 99% ఆడపేయలు పుట్టే అవకాశం ఉంటుంది. అంటే ఆడపేయలు పుడితే ఏంటంటే పాడి రైతుకి ఆడపేయలే ముఖ్యం. ఆడపేయలు పుడితే రేపు పొద్దున అయ్యి మళ్ళీ పట్లగా మరి అవి మళ్ళీ చూలు కట్టి పాల ఉత్పత్తి పెంచడానికి ఆస్కారం ఉంటుంది. అంటే అలాగే మనం ఆడపేయలు మాత్రమే పుట్టించడం ద్వారా ఎక్కువ పాల ఉత్పత్తి మనం నెక్స్ట్ వచ్చే తరాల్లో మనం ఒక 2-3 సంవత్సరాలు పాల ఉత్పత్తిని ఎక్కువ పెంచే అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ వారు తీసుకొచ్చారు. మొదట ఏంటంటే ఇది 500 రూపాయలకి 2 ఇంజెక్షన్స్ 500 రూపాయలకి మనం గవర్నమెంట్ చేసేది. అంటే ఒక ఇంజెక్షన్ 250 రూపాయలకి. కానీ ఇప్పుడు దాని తాలూకు ధరను కూడా తగ్గించి 150 రూపాయలకి ఒక ఇంజెక్షన్ వచ్చేలాగా, రైతులకు పడేలాగా త్రిబుల్ ఎస్ ఇంజెక్షన్ అనేది ఇప్పుడు సరఫరా చేస్తుంది. మనం ప్రతి రైతుకి మనం చెప్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడాను చాలామంది ఉపయోగించుకుంటూ ఉన్నారు ఈ అవకాశాన్ని. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటే మనం ఈ పాడి సంతతిని ఎక్కువగా పెంచే అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో ఏంటంటే ఈ శిబిరంలో నట్టల నివారణ మందు, అంటే పొట్టలో పురుగుల మందు ప్రతి పశువుకి పట్టడం ఒకటి, ఆవులకు కానీ మేకలకు కానీ గొర్రెలకు కానీ మనం పొట్ట పురుగుల మందు పట్టించడం అనేది ఒకటి జరుగుతుంది. అలాగే కోళ్ళ టీకాలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి కాబట్టి మనం కోళ్ళ పెంపకదారులకు కూడా మనం తెలియజేస్తున్నాము. ఈ కోళ్ళకి టీకాలు అనేవి ఈ క్యాంపులోనే కాకుండా ప్రతి గురువారం ఇక్కడ మనం ఉదయం పూట ఉదయం 12 గంటల లోపల మనం ఈ టీకాలు అనేవి కోళ్ళకి మనం వేయడం జరుగుతుంది. అందరూ దీన్ని ఉపయోగించుకోవాలి. కోళ్ళు ఇక్కడ తీసుకొస్తే మనం ఇంజక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఇంజక్షన్ ఓపెన్ చేస్తే 100-200 కోళ్ళకు వస్తుంది కాబట్టి గురువారం పెట్టాం. ఆ గురువారం చాలామంది తీసుకొచ్చారు ఈ మధ్యన, వారికి చేయడం జరిగింది. అలాగే కానీ గవర్నమెంట్ 85% గవర్నమెంట్ కడుతుంది, 15% మాత్రమే రైతు కడతారు. 15% అంటే వీళ్ళకి పడేది 288 రూపాయలు, చాలా తక్కువ. ఇది కట్టినట్టయితే పశువుకి 3 సంవత్సరాల వరకు ఈ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. 3 సంవత్సరాల లోపల ఏదైనా పశువు చనిపోయినట్టయితే ఆ 30,000 రూపాయలు ఆ రైతు అకౌంట్లో ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా జమ చేయబడుతుంది. ఇది కూడా ఒక మంచి అవకాశం. ఎందుకంటే మామూలుగా ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కట్టాలంటే, అంటే ఈ గవర్నమెంట్తో సంబంధం లేకుండా కట్టాలంటే 30,000 రూపాయలకి సుమారుగా అదే ఒక సంవత్సరానికే 1200 రూపాయలు అలా కట్టాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కూడా మంచి అవకాశం, పాడి రైతులు ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాము. అలాగే ఇంకా ఈ శిబిరంలో ఇంకేమైనా సమస్యలు ఉన్నట్టయితే రైతుల ద్వారా అడిగి తెలుసుకొని వాళ్ళకి అక్కడ మన సూచనలు ఇచ్చే అవకాశం ఉంది. అంటే పాలు పెరగడానికి పాటించే పద్ధతులు కానీ, క్లీన్ మిల్క్, పాలు క్లీన్గా తీసుకునే విధానం కానీ, పొదువాపు రాకుండా చేసే ఏదైనా సూచనలు కానీ ఇలాగా తెలియజేయడం జరుగుతుంది.